విజయవాడ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రా, తిరుమల నేను రాలేను, నేను ముఖ్యమంత్రిని అనుకుంటే విజయవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రా, కృష్ణానది అవతల నువ్వు ఉన్నావు, కృష్ణానది యువతలు ఉన్నావు, నేను నా కుటుంబం సాక్షిగా వస్తా, నువ్వు రా, ప్రమాణం చేద్దామని చెప్పాను. అది లేదు. తిరుమల రాలేను, అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రాలేను అని అంటావా? నేనే స్వయంగా నా కుటుంబాన్ని తీసుకొని నీ ఇంటికి వస్తా. నీ ఇంటికి వస్తే భగవద్గీత తీసి ప్రమాణం చేద్దాం, నేనే తప్పు చేయలేదని చెప్తా. జోగి రమేష్ తప్పు చేశాడని చెప్పు, నేను ఏ శిక్షకైనా సిద్ధం అని చెప్పాను. ఇది కాకుండా లై డిటెక్టర్ టెస్ట్ భారతదేశంలో ఎవడో కోడో దమ్మున్నాడే కొడతాడు, జోగి రమేష్ కొడతాడు. లై డిటెక్టర్ టెస్ట్ సిద్ధమని చెప్పా, అది లేదు. ఇన్ని చెబితే ఒకడేమో ఛానల్కి బాగా మ్యాచ్ దొరికింది. మళ్ళీ మధ్యలో ఇంకో ఇష్యూ జరిగింది. ఒక చాట్ తీశారు, ఒక వాట్సాప్ చాట్ తీసి జోగి రమేష్ కంట ఆ జనార్దన్ అంటే డబ్బులు ఇచ్చినట్టు చాట్ సూచించారు. దాని మీద వెళ్ళి పోలీస్ కమిషనర్ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే చెప్పా, ఇదిగో చంద్రబాబు నాయుడు, ఇదిగో లోకేష్, నా ఫోన్లు ఇస్తా, ఎక్కడికైనా వస్తా, నేను రెడీ, తప్పు చేశానంటే శిక్ష ఏంటని చెప్పి చెప్పా. అది లేదు. ఇవన్నీ జరిగిన తర్వాత నిన్న మొన్న 3 రోజుల క్రితం అనుకుంటా ప్రెస్ మీట్ చూసా, మీడియా మిత్రులు మీరు కూడా కొంచెం చెప్పాలి. చంద్రబాబు నాయుడుతో మాట్లాడిన తర్వాత వర్ల రామయ్య గారు, అంటే వర్ల రామయ్య మాట్లాడాడంటే చంద్రబాబు నాయుడు మాట్లాడండి, ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. జోగి రమేష్ ఏంటి తిరుపతి వస్తానంటాడు, కనకదుర్గమ్మ గుడి దగ్గరికి వస్తానంటాడు, చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తానంటాడు, లై డిటెక్టర్ టెస్ట్ అంటాడు. అబ్బే అబ్బే ఏది కాదు, నార్కో ఎనాలిసిస్ చేసుకుని రెడీగా అన్నాడు. మేము సభాముఖంగా చెప్తా ఉన్నాం, మీడియా మిత్రులు చెప్పాలా, వర్ల రామయ్య గారి ద్వారా చంద్రబాబు నాయుడు చెప్పాలా, వర్ల రామయ్య గారి ద్వారా లోకేష్కి చెప్పాలా. దమ్ముగా ధైర్యంగా చెప్తా ఉన్నా, దమ్మున్న మొనగాడిగా చెప్తా ఉన్నా, నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కూడా జోగి రమేష్ సిద్ధం. చంద్రబాబు నాయుడు సిద్ధమా? లోకేష్ సిద్ధమా? ఏంటి?